జై శ్రీమన్నారాయణ. వైశంపాయన మహర్షి ధర్మరాజాదులు వెళ్ళి మహాత్ముడైనటువంటి భీష్ముల వారిని కలిశారు కదా, అక్కడ ఏం జరిగింది అని చెప్పమని అడిగాడు. మహారాజా వినండి చెప్తున్నాను అని చెప్తున్నాడు వైశంపాయనుల వారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ముందుండగా ధర్మరాజు, మిగిలిన నలుగురు పాండవులు, సాత్యకి, ఇతర కురువీరులు, ఋషులు, బ్రాహ్మణులు అంతా కూడా ధర్మరాజు కృష్ణుల పరమాత్మతో కలిసి వెళ్ళారు. భీష్ముల వారిని కలిశారు. భీష్ముల వారికి నమస్సుమాంజలి తెలియజేశారు. భీష్ముల వారిని శ్రీకృష్ణ పరమాత్మ పొగుడుతున్నాడు. ఎలా అంటే, ఓ భీష్మ మహాశయ, నీవు కడు ధర్మాత్ముడివి. నీ శరీరము ఎక్కడా ఖాళీ లేకుండా అమ్ములు గుచ్చుకొని ఉన్నవి, రక్తము కారిపోయి ఎండిపోయి ఉన్నది. అయినా సరే నీవు ప్రాణములు విడవలేదు. నీ తండ్రి నీకు ఇచ్చినటువంటి వరం వల్ల నీ ప్రాణాలను నువ్వు నిలబెట్టుకుంటూ ఉన్నావు. నీకు అట్టి వరమును నీ తండ్రి ఇచ్చి ఉన్నారు కదా. భీష్మ మహాశయ, నీవు క్షత్రియుడిగా జన్మించావు. క్షత్రియుడి ధర్మాలతోనే నువ్వు అనుష్ఠానం చేసుకుని ఉన్నావు. నీ కర్మాన్ని నువ్వు నిర్వహించి కర్మఫలాన్ని పొందుతున్నావు. నీవు మహాజ్ఞానివి, ఋషుల వలె ద్వంద్వాతీతుడవు. కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించి మన్మధుడిని జయించిన వాడివి నీవు. యోధాను యోధులైనా సరే క్షత్రియులను శత్రువులను జయించగలరు, కానీ మన్మధుడిని జయించలేరు. నీవు మన్మధుడిని జీవితాంతము జయిస్తూనే వచ్చావు. అంతటి గొప్ప యోధుడివి నీవు. భీష్మ, నీవు ఎంతటి వీరుడు అంటే నాకు తెలుసు. దేవతలు కానీ, యక్షులు కానీ, కిన్నెరలు కానీ, రాక్షసులు కానీ, సాక్షాత్తు ఇంద్రుడు కానీ నీ పైకి దండెత్తి వచ్చినా కూడా నువ్వు అలుపెరగకుండా, కాలము చూడకుండా ఎన్ని నాళ్ళైనా సరే యుద్ధము చేయగల శక్తి గల మహావీరుడు నీవు. దమము, సత్యము, తపస్సు, వేదము, జ్ఞానము, ధనుర్వేదము, మనోనిశ్చయము, ధీరత్వము, ఆడి తప్పనితనము, ప్రతిజ్ఞా పాలనములో నీకు సరిపడివాడు ఈ భూమిపైన ఉన్నాడు అంటే అది అతిశయోక్తి కాగలదు. నీ గొప్ప దృఢ సంకల్పము, అది గొప్ప తపస్సు. తండ్రికి నీవిచ్చిన మాట నిలబెట్టుకుంట గొప్ప తపస్సు. అట్టి తపస్సు చేయవారు ఇప్పుడు ఎవరున్నారు?
మహాత్మా, నేనైతే నీ వంటి మనోనిబ్బరము, ప్రతిజ్ఞా పాలనము, తండ్రిపై భక్తి గల వీరుడిని, ధీరుడిని నేను చూడలేదు. గనుకనే మహాత్మా, నీ మనుమడు ధర్మరాజు నీ నుండి రాజు చేయవలసినటువంటి కర్మలు, ఫలములు, రాజధర్మాలు, సత్యాలు, సర్వధర్మాలు, వేదజ్ఞానం తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరుతూ వచ్చాడు. గనుక నీవు కాదనక దయతో నీ మనుమడు ధర్మరాజు ధర్మజ్ఞుడు, అతడికి నీకు తెలిసిన మొత్తము ధర్మములన్నీ కూడా వివరింపుము అని శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముల వారిని వేడుకున్నాడు. ఇప్పుడు భీష్ముల వారు శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. మాధవ, శ్రీకృష్ణ, నీవు నారాయణుడు అని నాకు తెలియను, ఇక్కడ ఉన్న వారికి కూడా తెలియను. నీవు గొప్ప యోగీశ్వరులకే యోగీశ్వరుడివి. నిన్ను ఆశ్రయించిన భక్తులకు, నీ భక్తులకు నీకు చెయ్యెత్తి శ్రీకృష్ణ రక్షించు అని ఒక్కసారి ఆర్తితో పిలిస్తే చాలు, వారిని రక్షిస్తానని మాట కూడా నువ్వు ఇచ్చావు. ఆ నా మాట పైన నువ్వు నిలబడుతున్నావు. అట్టి దేవుడిని నేను ఇంకెక్కడా చూడలేదు మహాత్మా. నిన్ను ఆర్తితో చెయ్యెత్తి పిలిచి కృష్ణా కాపాడు అని అన్నవారు నీకు దగ్గర చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రజలు కావచ్చు, హీనులు కావచ్చు, ఎవరైనా సరే నీవు అందరినీ సమానంగా చూస్తావు. వారిలో భక్తినే చూస్తావు, నీపై నమ్మకాన్నే చూస్తావు. శ్రీకృష్ణ, అంతటి దేవుడు ఇంకొకడు ఉన్నాడని నేను నమ్మలేకపోతున్నాను. భక్తులు నిన్ను ఆశ్రయించగా, చేయెత్తి నమస్కరించగా వారిని నువ్వు కాపాడే విధము ఇంకొకరు చేయుట ఎవరికీ సాధ్యము కాదు. భక్తులను కాపాడుట్లో నువ్వు నిపుణుడివి. కృష్ణ, నీవే సర్వ జగత్తు, నీవే సర్వ జగత్తుకు అధికారివి, నీవే సర్వ వ్యాపకుడివి, నీవే సర్వంతర్యామివి, ఆది మధ్యము అంతము లేనివాడివి నీవే. నీవే ఈ సృష్టికి స్థితికి లయకు కారకుడివి. నీకున్న కోటాను కోట్ల అంశాలలో ఈ కృష్ణ అంశ ఒకటి అని నాకు తెలుసు. అయితే అన్ని కోటాను కోట్ల అంశాలలో ఈ కృష్ణావతార అంశ అతి గొప్పదని కూడా నేను తెలుసుకున్నాను. కృష్ణ, నీకున్న కోటాను కోట్ల అంశాలతో శత శత సహస్ర అంశాలలో ఒక్క అంశతో ఈ భూమిపైన ధర్మాన్ని నువ్వు సుస్థిరం చేస్తున్నావు, అది కూడా నాకు తెలియను అనగా శ్రీకృష్ణ పరమాత్మ దయాలువై అంటున్నాడు. భీష్మ, నీవు చెప్పున్నది వాస్తవమే. నా స్థితిని నీవు కొంతవరకు గ్రహించావు.
ఎవరైతే భక్తులు నన్ను అనుమానం లేకుండా నమ్మికతో ప్రార్థిస్తారో వారిని నేను కాపాడుతాను. అది నా ప్రతిజ్ఞ. నాకు చెయ్యెత్తి కృష్ణా రక్షించు అంటే నేను వారిని రక్షిస్తాను. అది నా ప్రతిజ్ఞ. నా భక్తులలో ఎవరికి నిజమైన భక్తి ఆవర్జవం, ఫెయిర్ మైండెడ్నెస్ ఉండునో వారి మనస్సులలో నేను ఎన్నడూ కొలువయ్యే ఉంటాను. భీష్మ, నీవు నేటికి 58 రోజుల నుంచి శరతల్ప గతుడవై ఉన్నావు. శరతల్ప గతుడవై ఉన్నావు అనగా నీవు పడిపోయిన తర్వాత 58 దినములకు నీకు ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. ఆ కాలం వరకు నీవు జీవించే ఉంటావు. ఆ పుణ్యకాలంలో నీవు స్వర్గానికి వెళ్తావు. ఆ రోజు నీవు తుది శ్వాస విడిచిపెడతావు. ఆ తుది శ్వాస విడిచిపెట్టు కాలాన్ని ప్రజలు మాఘ శుక్ల అష్టమి లేదా భీష్మ అష్టమి పుణ్యదినముగా అందరూ జరుపుకుంటారు. ఇది నా ఆదేశం, ఇది నా ఆదేశం. అక్కడ నుండి 3 రోజులు నా పేరున కృష్ణ ఏకాదశి లేదా జయ ఏకాదశి అంతవరకు శ్రీమన్నారాయణ సేవలో భక్తులు ఉంటారు. ఆ వచ్చే ఏకాదశి నాడు నీకు భీష్మ ఏకాదశి అని పుణ్యదినముగా నీ పేరును చెప్పుకొని వ్రతాలు చేస్తారు, భజనలు చేస్తారు. ఇలా భజనలు చేస్తూ మాఘమాస శుక్ల ఏకాదశి, మాఘమాస పక్ష శుక్ల ఏకాదశి, జయ ఏకాదశి అని కూడా దీన్ని పిలుచుకుంటూ భక్తితో ఉత్సవాలు, భజనలు చేస్తారు ప్రజలు. దీనిని ప్రజలంతా కూడా వేనోళ్ళ పొగుడుతూ భీష్మ ఏకాదశి అని కొనియాడుతారు, భక్తితో వ్రతాలు చేస్తారు. ఆ మరునాడు భీష్మ ద్వాదశిగా ప్రజలు జరుపుకొని నీకోసమై ఉపవాసంతో ఉన్నవాళ్ళు ఆ రోజు ఉపవాసాన్ని తీర్చుకుంటారు. భీష్మ, నీ కోసము నీ సోదరులైనటువంటి వసువులు ఆకాశంలో నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు స్వాగతం చెప్పడానికి. నీవు తప్పక ఉత్తమ గతిని పొందుతావు, నీ యొక్క పూర్వస్థితిని పొందుతావు. నీవు పూర్వం వసువులలో చిన్నవాడివి, మరలా వెళ్ళి ఆ వసువులలో కలిసి అష్టవసువులుగా మరలా మీరు పేరుంది గొప్ప చరిత్రతో వెలుగొందుతారు. భీష్మ, అంతవరకు నీవు భూమిపైన ఉంటావు గనుక నీకు తెలిసిన ధర్మ జ్ఞానాన్ని ఈ ధర్మరాజుకు బోధన చేయుము అనగా అంటున్నాడు భీష్ముడు. మహాత్మా, నా శరీరం మొత్తము అమ్ములు గుచ్చుకొని నొప్పితో తీవ్రం బాధపడుతున్నాను. మాట్లాడడం కూడా కష్టంగా ఉన్నది. నేను ఎలా చెప్పగలను ధర్మాలు? అందున దేవాది దేవుడు నీవు, శ్రీకృష్ణుడివి నా ముందు ఉన్నావు. నేను ఇంకా ఏ ధర్మాలు చెప్పగలను? నీకు తెలియని ధర్మాలు నాకు తెలియనా అన్నాడు భీష్ముడు. భీష్మ, విచారింపకము. నీవు అడగకుండానే నీకు నేను నేడు 3 వరాలు ఇస్తున్నాను, స్వీకరించు. ఒకటి, నీకు ఎట్టి శారీరక నొప్పి బాధ లేకుండా ఉత్సాహంగా శక్తివంతంగా ఉండే వరాన్ని ఇస్తున్నాను. రెండవది భీష్మ, నీవు ఇంకా జీవించవలసి ఉన్నది కొన్నాళ్ళు, 58 రోజులు ఇంకా పూర్తి కాలేదు కనుక అంతవరకు కూడా నీకు ఆకలి, దప్పులు, శ్రమ ఏదీ లేకుండా వరమిస్తున్నాను. తదుపరి మూడవ వరం, సకల ప్రాణుల నడవడికలు తెలుసుకున్నప్పుడు నీ మనస్సు వాటికి అందకుండా దివ్య జ్ఞానాన్ని అలాగే శక్తి అతిశయ జ్ఞానాన్ని పొందెదవు. కనుక ఇప్పుడు నీవు ధర్మజునికి ధర్మబోధ చేయుము అని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మహారాజా జనమేజయ, అప్పటికే రాత్రి బాగా పొద్దుపోయింది. శక్తినైతే శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు భీష్ముల వారికి. రాత్రి పోయింది కనుక మేమంతా మరలా హస్తినకు పోయి మళ్ళా రేపు ఉదయాన్నే వచ్చి మీ నుంచి ఈ ధర్మబోధన వింటాము అని చెప్పాడు శ్రీకృష్ణుడు ధర్మరాజు. చెప్పిన విధంగానే మరునాడు ప్రాతకాలానికే ధర్మరాజు, అతని తమ్ములు, కృష్ణ పరమాత్ముడు, సాత్యకి, ఋషులు, నారదుడు అంతా వచ్చి కలిశారు భీష్ముల వారిని. అంటున్నాడు భీష్ముడు, శ్రీకృష్ణ పరమాత్మ వందనాలు. నిన్నను సాయంత్రం పూట నీవు నాకు ఇచ్చిన 3 వరాల వల్ల నాకు ఇప్పుడు నవయవ్వనం, నవశక్తి, ఆకలి దప్పులు లేకుండా ఆరోగ్యంగా ఉన్నాను. నీ దయవల్లే ఇలా ఉండగలిగాను కృష్ణ అంటూ కృష్ణుడికి నమస్కరించి.
ధర్మరాజు అంటున్నాడు, కురువంశోత్తమ ధర్మనిరతుడా, నీ పుణ్యశీలం వల్ల, నీ పుణ్యం వల్ల కురువంశీకులందరూ కూడా స్వర్గానికి వెళ్ళారు నీ కారణాన్న. అంతటి గొప్పవాడివి నీవు. నీ నుంచి ధర్మాలు తెలుసుకోవడం నాకెంతో పుణ్యంగా నేను భావిస్తున్నాను అంటే అంటున్నాడు భీష్ముల వారు. ధర్మరాజా, నాకంటే నీవు ధర్మాత్ముడివి, ధర్మాలు తెలిసిన వాడివి. అయినా చెప్తాను, నీవు చేసిన క్రతువుల వల్ల, నీ ధర్మం వల్ల నీ పూర్వీకులు, నీ వంశజులు కూడా అందరూ కూడా స్వర్గానికి వెళ్ళారు ధర్మరాజా అని చెప్పాడు భీష్ముల వారు. ధర్మరాజా, నీవు యమధర్మరాజు యొక్క అంశము, ధర్మములు నీకు తెలియకుండా ఉండవు. కానీ లక్ష్మీనాథుడు శ్రీమన్నారాయణుడు ఈనాటి శ్రీకృష్ణ పరమాత్మ నన్ను నీకు ధర్మాలు చెప్పమన్నాడు కనుక నేను నాకు తెలిసిన సర్వధర్మాలు నీకు చెప్తాను అన్నాడు భీష్ముడు. శ్రీకృష్ణ పరమాత్మ నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే నీలో ధర్మం ఉన్నది అని నాకు తెలుస్తున్నది. శ్రీకృష్ణ పరమాత్మ ఎవడిని ప్రేమిస్తున్నాడో వాడు ధర్మాత్ముడు అని నిర్ద్వంద్వంగా చెప్పవచ్చును ధర్మరాజా అన్నాడు భీష్ముడు. అప్పుడు ధర్మరాజు భీష్ముల వారి పాదాలను తాకి నమస్కరించి శ్రీకృష్ణుడిని నారదాది మహామునులు అందరికీ చూసి నమస్కరించి అప్పుడు అడుగుతున్నాడు ధర్మములు భీష్ముల వారిని ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.